శివరాత్రి రోజున ఇంట్లో స్త్రీలు ఇలా చేస్తే ఊహించని అదృష్టం వరిస్తుంది. హిందూ పురాణాలలో శివరాత్రి పూజకు విపరీతమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. శివరాత్రి రోజున పరమశివుని ఆరాధన అత్యంత పుణ్యప్రదం. పవిత్రమైన శివరాత్రి రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని పండితులు చెబుతున్నారు. శివ పురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే శివరాత్రి వేళ ప్రత్యేక పూజలు చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున సూర్యోదయం కంటే ముందే లేచి స్నానం చెయ్యాలి. ఇంట్లో పూజ గదిలో ఈశ్వరుని ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. మీ ఇంట్లో ఉన్న గొడవలు తగ్గాలంటే, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగిపోవాలంటే శివరాత్రి రోజున పూజ గదిలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివ పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. అనంతరం కర్పూరం వెలిగించాలి. ఇంట్లో శివలింగం ఉంటే గంగాజలం మరియు పాలతో అభిషేకం చెయ్యాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు శివుని పటానికి గులాబీ పూలు, నందివర్ధనం మరియు చామంతి పూలతో అలంకరిస్తే చాలా మంచిది. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలు బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక పట్టిక బెల్లం ముక్కని శివునికి నైవేద్యంగా సమర్పించిన శివుడు సంతోషిస్తాడు. అరటి పండ్లను శివునికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు అంటున్నారు. పరమశివుడు పాలతో చేసిన పదార్థాలను ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని శివునికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. అనంతరం మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని ఆరాధించాలి. అయితే పండగ రోజున ఆకుపచ్చని రంగులో ఉండే బట్టలను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈశ్వరుడికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఎంతో ఇష్టమట. ఒకవేళ మీకు ఆకుపచ్చని రంగులు ఉండే బట్టలు లేకపోతే పసుపు, ఎరుపు మరియు తెలుపు రంగు దుస్తులను కూడా ధరించవచ్చు. మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేసేవారంతా తప్పనిసరిగా కాటన్ డ్రెస్సులనే వేసుకోవాలి.
ఒకసారి పార్వతీదేవి పరమశివుడిని శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం అంటే నాకు ఎంతో ఇష్టమని, శివరాత్రి రోజున భక్తులు ఏమి చెయ్యకపోయినా ఒక్క ఉపవాసం ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని శివుడు పార్వతీదేవికి చెబుతాడట. కాబట్టి శివుడు చెప్పిన దాని ప్రకారం మహాశివరాత్రి రోజున ఇంట్లో ఉండే స్త్రీలు పగలంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తే శివునికి సంతోషం కలుగుతుంది. ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో వారందరూ శివరాత్రి రోజున సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోవాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. శివరాత్రి సాయంత్రం శివపార్వతుల ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి గోధుమలు దానం చేస్తే మీకు శివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. గోధుమలతో చేసిన వంటకాలు అంటే శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవని నమ్ముతారు. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. మహాశివరాత్రి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల ఇంట్లో దేవతలు నివసిస్తారని పండితులు చెబుతున్నారు. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే శివరాత్రి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పిండితో ముగ్గు వేసి అలంకరించాలి. పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి అడుగు పెడుతుంది. మహాశివరాత్రి రోజున ఈశ్వరుడికి బిల్వపత్రాన్ని సమర్పించి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివాలయంలో కొబ్బరికాయ కొడితే మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. శివరాత్రి రోజున ఒక పసుపు వస్త్రంలో 5 లవంగాలు వేసి మూటలాగా కట్టి పూజ గదిలో శివుని ఫోటో ముందు ఉంచి పూజించాలి. తర్వాత ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే శివానుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు రావటం ప్రారంభం అవుతుంది. పేదరికంతో బాధపడుతున్నవారు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు ఈ శివరాత్రి రోజున శంకు పుష్పాన్ని శివునికి సమర్పించి దేవునికి నమస్కారం చేసి ఆ పువ్వును మరలా తీసుకుని మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి.
ఇలా చేస్తే డబ్బుకి సంబంధించిన ఇబ్బందులన్నీ మీకు త్వరగా తీరిపోతాయి. ఈ రోజున సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివపార్వతులను ఆరాధించిన వారికి వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి వారి దాంపత్య జీవితంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుందని పండితులు అంటున్నారు. ఈ పవిత్రమైన రోజున పెళ్లి కాని వారు ఉపవాసం ఆచరిస్తే మీరు కోరుకున్న భాగస్వామిని పొందుతారు. మహాశివరాత్రి రోజునే శివపార్వతుల కళ్యాణం జరిగిందని, లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఈ మహాశివరాత్రి ఎంతో ఉత్తమమైన సమయం అని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చెయ్యాలి. వీటితో పాటు పెరుగు, నెయ్యి, తేనెతో కూడా అభిషేకం చెయ్యవచ్చు. శివయ్యకు ఇష్టమైన ఉమ్మెత్త పువ్వులు మరియు బిల్వపత్రాలను సమర్పిస్తే శివుడు పులకించిపోతాడు. శివరాత్రి రోజున ఆవును పూజిస్తే చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన రోజున గోమాతను సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు కూడా పొందవచ్చునని శివపురాణం వివరిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున ఆవుకు పచ్చిగడ్డి తినిపిస్తే చాలా మంచిది. అలాగే రేగుపండ్లు, సెమీయాకులు, బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు అంటే శివునికి మహాప్రీతి. వీటిని సమర్పించి పూజించడం వల్ల దుఃఖాల నుండి విముక్తి పొందుతారు. అలాగే జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.